విద్యార్థి దశలోనే సామాజిక స్పృహతో వివిధ అంశాలను అధ్యయనం చేయడానికి 3 నెలల్లోనే 14 రాష్ట్రాల్లో ప్రయాణించి ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, వైద్య రంగాలు ఎలా ఉన్నాయి, అక్కడి ప్రభుత్వాలు ఏ విధంగా వాటి బలోపేతానికి కృషి చేస్తున్నాయో అధ్యయనం చేస్తూ వివిధ అంశాలను ఆకలింపు చేసుకొని యువతకు ఆదర్శప్రాయుడిగా నిలిచినటువంటి నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలంకు చెందినటువంటి జానపాటి నగేష్ యాదవ్ ప్రతిభను గుర్తించి వరల్డ్ రికార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డు హోల్డర్ పట్టాను అందించి ఘనంగా సత్కరించింది. TV999 స్వాగతం పలికి అతడితో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించింది.
పెట్టి నేను మొదటగా కేరళ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, జైపూర్, మధ్యప్రదేశ్, గుజరాత్, గోవా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాలలో పర్యటించాను సార్. పర్యటించి అక్కడ అక్షరాస్యత మీద అధ్యయనం చేశాను సార్. అక్షరాస్యత అక్కడ ఉన్న పర్యావరణం మీద రీసెర్చ్ చేశాను సార్. నేను రీసెర్చ్ చేసి మన ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ వారికి పంపించాను. పంపిస్తే వాళ్ళు 2024 ఆగస్టులో మనకి సర్టిఫికేట్ అప్రూవల్ చేసి మనకి పోస్టల్ ద్వారా మనకి ఇంటికి పంపించాడు సార్.
దీని వలన welcome to TV999. ప్రస్తుతం ఇక్కడ మనతో ఒక విద్యార్థి ఉన్నాడు. ఆ విద్యార్థి 3 నెలలలో 14 స్టేట్లను తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను, అక్కడ ఉన్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను, అక్కడ ఉన్నటువంటి ఆహారపు అలవాట్లను అధ్యయనం చేస్తూ 3 నెలల్లో ఆ ఘనత సాధించాడు. ఆ ఘనతను గుర్తించి ఇంటర్నేషనల్ రికార్డ్ ఆఫ్ అవార్డును అందజేయడం జరిగింది. సర్టిఫికెట్ను వరల్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు అతనికి అందించడం జరిగింది. ఆయన ఎవరో కాదు, జానపాటి
నాగేష్
నాగేష్ ప్రస్తుతం మనతో ఉన్నాడు. నాగేష్ చెప్పండి, ఈ ఆలోచన ఎలా వచ్చింది?
సార్,
ఈ రాష్ట్రాలు ప్రయాణించాలని మీరు ఆ రాష్ట్రాలు ప్రయాణిస్తున్నప్పుడు మీరు తెలుసుకున్న అంశాలు ఏమిటి?
నేను సార్, నాకు 18 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే గట్టి చెప్పాలి
కొంచెం గట్టిగా అటు అటు మాట.
అటు చూడాలి సార్. నాకు 18 సార్, నాకు 18 సంవత్సరాలు ఉన్నప్పుడే మన దేశాలలో ఎలా ఉంది, అందరూ ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ ఆహారాలు ఏంది, వాళ్ళ సంస్కృతి ఏంటిది, వాళ్ళు పాటించే కల్చర్ ఏంటిది, అక్కడ ఉన్న జీవిత విధానాలు ఎలా ఉన్నాయి అని వాటి మీద రీసెర్చ్ చేయాలని సార్ నాకు చేయాలండి. 2019 నుంచి మా అమ్మ నాన్న సహాయంతో నేను ఈ ప్రయాణం మొదలుపెట్టాను సార్. నేను
అటు మాట్లాడి ఏంటి, మీరు అక్కడ సంస్కృతి సాంప్రదాయాలను కానీ పర్యావరణాన్ని గుర్తించారు కదా, అక్కడున్న ఆహారపు అలవాట్లను, అక్కడున్న సాంస్కృతిక సాంప్రదాయాల వల్ల మీరు తెలుసుకోగలిగిన నిజాలేంటి? ఇక్కడ తెలంగాణకు అక్కడ ఉన్న తేడా ఏంటి?
ఆహార అలవాట్లలో సార్ మనది తెలుగు రాష్ట్రాలు కొంచెం ముందులో ఉన్నాయి సార్. మన కాడ 100 రూపాయలు పెట్టిన 3 పూటలకి మనకి పేదవానికైనా ఎవరికైనా వస్తుంది సార్. అక్కడ మన 500 ఖర్చు పెట్టినా 3 పూటలు ఆహారం, మంచి ఆహారాన్ని తీసుకోలేకపోతున్నాం సార్ మనం.
అంటే ఎందువల్ల ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆహార నిల్వలు అక్కడ కొరత ఉండడానికి కారణం ఏంటి? ఇక్కడ అందుబాటులో ఉండడానికి కారణం ఏంటి? అక్కడ కొరత ఉండడానికి కారణం ఏంటి?
మన కాడ ఉండే భూములు అన్ని పంటలకి, వరి పంటలకి, ప్రతి ఒక్క పంటలకి ఇక్కడ అనుకూలంగా ఉన్నాయి సార్. అక్కడ నార్త్ ఇండియా ప్రదేశాలలో అక్కడ గోధుమలు మాత్రమే పండించే అవకాశాలు ఉన్నాయి. అక్కడ వర్షపాతాలు ఎక్కువ శాతం లేకపోవడం వల్ల సార్.
అయితే ఇప్పుడు తెలంగాణలో అక్షరాస్యత ఎలా ఉంది? మీరు ప్రయాణించిన రాష్ట్రాలలో అక్షరాస్యత ఏముంది? ఆ మధ్యన గమనించిన తేడా ఏంటి? అక్కడ వాళ్ళు అక్షరాస్యత ఎక్కువ ఉందా, తెలంగాణలో ఎక్కువ ఉందా? అవేర్నెస్.
అక్షరాస్యత మన ఇండియా మొత్తం చూస్తే కేరళ ముందు స్థానాలు ఉంది సార్. అక్కడ వాళ్ళు అక్షరాస్యత మంచిగా ఉంది. దాని తర్వాత మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో అక్షరాస్యత మంచిగా ఉంది సార్ మనకి.
ఇప్పుడు మీరు ఇన్ని రాష్ట్రాలు తిరిగారు కదా, మీరు నేర్చుకున్న ముఖ్యంగా మీరు ఒక బ్యాక్వర్డ్ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు. ఈ ఆలోచన కానీ అసలు ముఖ్యంగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
సార్ మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు సార్. మా అన్నయ్య డిగ్రీ అయిపోయింది, అంతే సార్.
అంటే ఎందుకు ఈ ఆలోచన రావడానికి కారణం ఏంటి? ఇవన్నీ తిరగడానికి కారణం ఏంటి? మీరు చదువుకునే వయసులో ఏం నేర్చుకోవాలనుకున్నారు అసలు సమాజానికి పరంగా?
సమాజంలో సార్ మనకి ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్ గవర్నమెంట్ జాబ్లకు సార్ మనకి గవర్నమెంట్ జాబ్లలో మనకి ఇతర రాష్ట్రాల నుంచి అక్కడ ఉన్న సంస్కృతి నుంచి మనకి చాలా క్వశ్చన్లు వస్తున్నాయి సార్. అక్కడ ఇవి మన బుక్కులో చూడడానికన్నా మన సొంతంగా చూస్తే మనకి ఇంకా ఎక్కువ రోజులు గుర్తుంటుంది. మన ఇప్పుడు రాబోయే యువతకి ఆదర్శంగా ఉండొచ్చు అని కూడా నేను ప్రయాణించిన సార్ నేను.
ఇప్పుడు మీరు అధ్యయనం చేసిన ఈ మీ దృష్టికి వచ్చిన అంశాలన్నింటినీ ప్రభుత్వానికి ఏమైనా నివేదించిరా?
ప్రభుత్వానికి ఏమీ లేదు సార్ నేను ఇప్పటికైతే.
మీరేమైనా కలెక్టర్ గారిని కలిసి, సార్ ఈ విధంగా ఒక 3 నెలల్లో నేను 14 రాష్ట్రాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను కానీ అక్షరాస్యతను కానీ పర్యావరణం అధ్యయనం చేయడం జరిగిందని ఒకసారి మీరు అధికారులను కానీ కలెక్టర్ కానీ కలిసి విన్నవించిరా, నివేదించిరా ఏమన్నా?
కలెక్టర్ సార్ నేను ఇలే కానీ మన ఎస్పీ సార్ గారిని కలిసి నివేదిక చెప్పాను సార్ వాళ్ళకి.
వాళ్ళ రెస్పాన్స్ ఏముంది, ఎలా ఉంది?
ఇలా ఉందంటే ఇంకా ఏమేమి సాధించాలనుకుంటా అంటే నాకు వరల్డ్ రికార్డు మన రాష్ట్రపతి చేతుల నుంచి పద్మశ్రీ పొందాలని ఉంది సార్. నాకంటే నీకు ఎటువంటి సహాయమైనా మాకు అని చెప్పినా అందుతుంది అని చెప్పారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఒక స్టూడెంట్గా మీరు భవిష్యత్తులో ఏం సాధించాలనుకుంటున్నారు?
అవును సార్.
మీ అంబిషన్ ఏంటి, గోల్ ఏంటి?
గోల్ అంటే ఇప్పుడున్న యువత అందరు గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ అని ఉంది సార్ వాళ్ళు. అంటే ఓన్లీ మనకి గవర్నమెంట్ జాబ్ సాధిస్తే మన ఓన్లీ మన మండలానికి మాత్రమే తెలిసిపోదు సార్. అలాగే మన రికార్డులు సాధించడం వల్ల మనకి మన దేశానికి అన్ని ప్రపంచంలోనే పేరు రావడంతో పాటు దేశానికి సేవ సాధించే అవకాశం ఉంటుందని నేను ఈ కార్యక్రమం చేసిన సార్ నేను.
ఈ కార్యక్రమం ద్వారా యువతకు మీరిచ్చే సందేశం, భవిష్యత్తులో ఎలా ఉండాలని మీరు వారిని ఒక సమాచారం పంపుతున్నారు, సందేశం ఇవ్వబోతున్నారు.
ఇప్పుడున్న యువత అందరూ రిస్క్ తీసుకుంటలేరు సార్. ఇట్లా ప్రతి ఒక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ అక్షరాస్యత, అక్కడ వాతావరణం తెలుసుకోవాలని ఎవరు ఉంటలేరు సార్. ఇప్పుడు అందరూ మొబైల్ ఫోన్లోనే యూజ్ చేసుకొని వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటారు సార్. చాలామంది వాళ్ళకున్న తక్కువ బడ్జెట్ తోటి ఇతర రాష్ట్రాల నుంచి, అన్ని రాష్ట్రాలు కాకుండా ఇతర 2-3 రాష్ట్రాలైనా చూసుకొని అక్కడ పర్యావరణాన్ని, అక్కడ ఉన్న కల్చర్ని తెలుసుకొని 10 మందికి చెప్తే వాళ్ళు ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా సాధించవచ్చు అని చెప్తున్నారు సార్.
ఇప్పుడున్న యువత చెడు వ్యసనాలకు బానిసై, అది అక్రమ పద్ధతుల్లో చెడు వ్యసనాలకు బానిసై కొంచెం సామాజికంగా సామాజిక బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారు. వాళ్ళకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
మొదటగా సార్ వాళ్ళు ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు కరోనా కాంచి చూసుకుంటే మనకి వాళ్ళు కరోనా వాళ్ళు ఎటువంటి ఎగ్జామ్లు రాయకుండా పాస్ కావడం ఒకటి సార్. అది ఒకటి. వాళ్ళకి కరోనా తోటి ఇంటికాడ ఉండి పబ్జి గేమ్స్, ఇతర మొబైల్స్ గేమ్స్, బెట్టింగ్స్ వాటి వల్ల యువత ఆగమైపోతారు సార్. వాళ్ళు బెట్టింగ్స్, పబ్జి లాంటి గేమ్స్ కాకుండా యువతకి ఎన్సిసి ఇలాంటి శిక్షణ తీసుకోవాలి సార్. వాళ్ళు తీసుకొని 10 ఒక్క మన దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాల్లో దాని చరిత్రలు వాటి గురించి తెలుసుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయని భవిష్యత్తులో చెప్పగలను సార్ నేను.
మీరు భవిష్యత్తులో ఇంకేం సాధించాలనుకుంటారు మీరు? మీ ఇప్పుడు మీ స్టడీ పరంగా మీ ఉన్నత స్థితికి దోహదపడే అంశాలు ఏందనుకుంటారు మీరు?
ఇక్కడ సార్, నేను భవిష్యత్తులో రాష్ట్రపతి గారి చేతుల మీద పద్మశ్రీ పొందాలని ఉంది సార్ నాకు. దేశానికి సేవలు అందించాలని ఉంది సార్ నాకు. నాకు అంతే సార్.
ఈ భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
అంటే అదే సార్, నేను పద్మశ్రీ పొందాలని, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం అందితే ఇంకా గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా సాధించాలని ఉంది సార్ నాకు.
మీకు గవర్నమెంట్ ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందితే గిన్నిస్ వరల్డ్ రికార్డు ఇంకా మరిన్ని రాష్ట్రాల ప్రయాణించి అక్కడ పరిస్థితులను ఆకలింపు చేసుకొని ప్రభుత్వానికి కూడా అక్కడ ఉన్నటువంటి వ్యత్యాసాలు, ఇక్కడికి అక్కడ ఉన్న తేడాలు, అక్కడి నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు, ఇవన్నిటి మీరు ప్రభుత్వాన్ని నివేదిస్తుంటారు.
అవును సార్. మేము.
ఇదే ప్రస్తుతం జానపాటి నగేష్ ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ world records of excellence సాధించి యువతకు స్ఫూర్తిగా.